Hello everyone, welcome back to my channel. శ్రీరామచంద్రుడు మొదటి యుద్ధం ఎవరితో జరిగిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు శుక్లపక్షం చంద్రునిలా పెరుగుతున్నారు. వీరశాస్త్రాలను అభ్యసించారు. అలాగే ధనుర్విద్యలో నైపుణ్యం సాధించారు. అలాగే రాముడు ఎప్పుడూ కూడా తల్లిదండ్రుల సేవలో ఉండేవాడు. చిన్నప్పటి నుండి అన్నకు సేవలు చేస్తూ ఉండేవాడు లక్ష్మణుడు. భరత శత్రుఘ్నులు చాలా ఎక్కువ ప్రేమ కలవారు. కొంతకాలం గడిచిన తర్వాత ఒకనాడు దశరథుడు తన మంత్రులతో పురోహితులతో సమావేశమయ్యి తన కుమారుల వివాహం గురించి మాట్లాడుతున్నాడు. సరిగ్గా అదే సమయంలో విశ్వామిత్ర మహర్షి వచ్చారు. ఆ విశ్వామిత్ర మహర్షి సృష్టికి అదుపు చేయగలడు. దశరథుడు ఎదురెళ్ళి వారి స్వాగతించాడు. అంటే వచ్చిన వారిని మనం సత్కరించాలి, అతిథి అతిథి దేవోభవ అని అర్థం. దశరథుడు విశ్వామిత్రుడికి చేయవలసిన మర్యాదలు అన్నీ చేశాడు. దశరథుడు చేతులు జోడించి ఇలా అడిగాడు, దశరథుడు రాకకు కారణం ఏంటి అని అని అడిగాడు. అప్పుడు విశ్వామిత్ర మహర్షి ఆడిన మాట తప్పకూడదు అన్నాడు. ఓ రాజా, నేను ఒక యజ్ఞాన్ని చేస్తున్నాను. కానీ మారీచ సుబాహులు అనే రాక్షసులు ఆ యజ్ఞాన్ని నాశనం చేస్తున్నారు. వారిని కాపాడడానికి, వారిని నాశనం చేయడానికి నా దగ్గర నా దగ్గర ఉన్న శక్తి సరిపోతుంది. కానీ యజ్ఞదీక్షలో ఉన్నాను కాబట్టి నేను చేయలేను అన్నాడు. కావున ఈ పనికి సత్యం చెప్పేవాడు, శూరుడు, ధీరుడు అయిన శ్రీరాముణ్ణి పది రోజుల పాటు నా వెంట పంపు అని అడిగాడు. ఒకవేళ శ్రీరాముడు నా వెంట వచ్చి ఆ యాగరక్షణకు సాయం చేయడం వలన శ్రీరాముడికి అనేక శక్తులు వస్తాయి. శ్రీరాముడి పరాక్రమం ఎలాంటిదో నాకు బాగా తెలుసు. నాకే కాదు, వశిష్ఠులకి వామదేవునికి కూడా తెలుసు. ఒకవేళ నీకేమైనా అభ్యంతరం ఉంటే వారంతా అంగీకరించిన తర్వాతే నాతో పంపు అని అన్నారు. ఆ మాటలు వింటుంటే దశరథుడు గుండెలో రాయి పడ్డట్టు భయపడ్డాడు. అప్పుడు దశరథుడు చేతులు జోడించి, మహర్షి నారాయణుడు ఇంకా పదహారేళ్లు కూడా నిండలేదు, ఆ ధనుర్విద్య కూడా పూర్తి కాలేదు నా రామునికి. యుద్ధాల గురించి ఇంకా సరిగ్గా తెలియదు. కావున దయచేసి నా రాముణ్ణి కోరకండి. మీకంతగా కావాలంటే నీ వెంట నేను వస్తాను. మీ యాగాన్ని పూర్తి చేసే వరకు నేను ఉంటాను. అంతేకాని నా రాముణ్ణి ఒక్క క్షణం వదిలి ఉండలేను అని అన్నాడు. రాముణ్ణి అయితే పంపను గాని ఇంతకీ ఈ యజ్ఞాన్ని ఎవరు నాశనం చేస్తున్నారని అడిగాడు. అప్పుడు విశ్వామిత్రుడు ఈ విధంగా సమాధానం చెప్పాడు. పనస్సి వంశానికి చెందిన విశ్రావసుడు అనే ముని కుమారుడు ఈ రావణాసురుడు. కుబేరుడు, రావణాసురుడు ఇద్దరూ అన్నదమ్ములు. కొన్ని వేల కోట్ల రాక్షసుల బలం ఈ రావణుడికి ఉంది. బ్రహ్మ ఇచ్చిన అసాధారణ వరాల వల్ల అతని గర్వం చాలా ఎక్కువ పెరిగింది. అందుకే ముల్లోకాలను అల్లకల్లోలం చేస్తున్నాడు. అలాంటి వాళ్ళకి యజ్ఞం నాశనం చేయడం చాలా సులభమైంది. రావణాసురుడు మారీచ సుబాహులకు చెప్పి యజ్ఞాలకు విఘ్నం కలిగేలా చేస్తున్నాడు. విశ్వామిత్రుడు మాటలు విని దశరథుడు బడి భయపడిపోయాడు. యుద్ధంలో యముడితో సమానులైన వారిని ఎదుర్కోవడం నా చిన్ని కొడుకులకు సాధ్యం కాదు. కానీ విశ్వామిత్రుడు దశరథుడిని ఒప్పించాడు. దశరథుడు కౌసల్య కలిసి పంపించడానికి సిద్ధపడి ఆశీర్వదించారు.
ప్రశాంతమైన మనస్సులో విశ్వామిత్రునికి అప్పజెప్పాడు. ఇక ఆ తర్వాత విశ్వామిత్రుడి వెంట ధనుర్ధారి అయిన రాముడు నడుస్తున్నాడు. రాముడి వెంట లక్ష్మణుడు నడుస్తున్నాడు. వీరి ముగ్గురు సరయూ నది తీరం వైపు చాలా దూరం ప్రయాణించారు. కొంచెం దూరం నడిచాక రామలక్ష్మణులకు బల అతిబల విద్యలను నేర్పించారు. ఈ బల అతిబల ప్రభావం వల్ల అలసట, ఆకలి దిప్పలు ఉండవు. నిద్రలో ఉన్న, ఏమరపాటులో ఉన్న రాక్షసులు వీళ్ళను ఏమీ చేయలేరు. ముల్లోకాలలో ఉన్నా ఓడించలేరు. ఇక రాముడు గురుసేవలో ఉన్నాడు. విశ్వామిత్ర మహర్షి పాదాలను ఒత్తాడు. ఎన్నో సేవలను చేశాడు. సరయూ నది తీరంలోనే నిద్రపోయారు. తెల్లవారుతుంది. విశ్వామిత్రుడు రామలక్ష్మణులను లేపాడు. అది ఏ విధంగా అంటే, కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరసార్దూల కర్తవ్యం దైవ మహత్తికం. ఇలా ఆ శ్లోకంలో వారిని నిద్రలేపాడు. అంటే ఈ శ్లోకం అర్థం ఏమిటంటే, ఓ కౌసల్యపుత్రుడైన శ్రీరామ, తూర్పున సూర్యుడు ఉదయిస్తున్నాడు, మీరు నిద్రలేచి నిత్యకర్మలను ఆచరించండి అనే అర్థం వస్తుంది. ఈ శ్లోకానికి వారు గురు ఆజ్ఞ ప్రకారం మళ్ళీ ప్రయాణం కొనసాగించి సరయూ గంగా సమీపానికి చేరుకున్నారు. అలా ప్రయాణం కొనసాగుతుంది. తర్వాత కొద్దిసేపటికి అక్కడ ఉన్న చిన్న గ్రామాలకు చేరుకున్నారు. ఆ ప్రాంతాల్లో ఇంద్రుని అనుగ్రహం వలన ధనానికి ధాన్యానికి కరువు లేదు. కానీ తాటక అనే యక్షిని వలన ప్రాంతాలకు వచ్చి విధ్వంసం సృష్టిస్తుంది. పుట్టుకలోనే వెయ్యి ఏనుగుల బలం కలిగిన ఈమెను ఎవరూ వధించలేకపోతున్నారు. ఈమెలో పాటు ఈమె కుమారుడైన మారీచుడు, సుబాసుడు ఈ జనాలను అతలాకుతలం చేస్తున్నాడు. కొద్దిసేపు తర్వాత విశ్వామిత్రుడితో కలిసి రామలక్ష్మణులు తాటక దగ్గరకు వచ్చారు. అప్పుడు దుష్టురాలైన తాటకని వధించమని రామునితో విశ్వామిత్రుడు అన్నాడు. కానీ రాముడు ఒక క్షణం మౌనంగా ఉండిపోయాడు. రాముడు మనసు అర్థం చేసుకున్న విశ్వామిత్రుడు, స్త్రీని ఎలా చంపాలో అని ఆలోచిస్తున్నావా రామా? అధర్మపరాయని అయిన తాటకను చంపితే ఏ దోషం రాదు నీకు, కర్తవ్యం ఉపదేశించాడు. గురువాజ్ఞను పాటిస్తూ శ్రీరాముడు తాటకను వధించడం కోసం బాణం ఎక్కుపెట్టాడు. వెంటనే వికృత రూపంలో విరుచుకుపడిన తాటక చేతులను తన తన బాణాలలో ఖండించాడు. ఆయన ఆవేశంతో మీదకు వస్తున్న తాటకి ముక్కు చెవులు కోశాడు లక్ష్మణుడు. ఇక తాటక కోపంతో కనబడకుండా వాళ్ళపై రాళ్ల వర్షం కురిపిస్తుంది. ఇదంతా గమనిస్తున్న విశ్వామిత్రుడు, సంధ్యాకాలం సమీపిస్తుంది, ఈలోపే తాటకని పరలోకానికి పంపించు, లేదంటే రాక్షసులకు రాత్రిపూట మహాబలాన్ని పొందుతారు, అప్పుడు ఎదుర్కోవడం చాలా కష్టం రామా అని విశ్వామిత్రుడు శ్రీరామచంద్రునికి ఉపదేశించాడు. ఇక శ్రీరాముడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా శబ్దవేరి బాణ ప్రయోగం చేశాడు. ఆ బాణం శక్తికి తాటక నేలపై పడి ప్రాణాలు వదిలింది. ఇక తాటకి వదలో దుష్ట సంహారం జరిగింది. ఇంద్రాది దేవతలు మొత్తం పూలవర్షం కురిపించారు.